నీనాశం దుడబాటు మాట వినుమా నీ చేత జీతంబు నే కాని పట్టక సంత తంబు మది వెట్కన్ నీ కంబున నపగింపకుము నన్న పాటి చాలు నొల్లం కరినొల్ల నొల్ల శిరులం శ్రీకాళహస్తిశ్వరా ఈశ్వర మనిద్దరి మధ్య ఒక ఒప్పందం కుదుర్చుకుందాం నేనుండి ఓ కాసు కూడా ఆశించకుండా నిన్న ఆరాధించదను ఏనుగులు గుర్రాలు మితిమీరిన సంపద నాకు దానికి ప్రతిఫలంగా నా అంతఃశత్రువులైన కామక్రోధాదులకు నన్ను అప్పగించకుండా అనుగ్రహింపు